హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల థర్డ్ సీజన్ భూమి తొమ్మిదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అప్పుడే వంటగది నుండి బయటికి వచ్చిన సుమతికి వాళ్ళని చూసి కళ్ళు మండాయి. మీరు ఎలా బయటికి వెళ్తారో నేను చూస్తా అని అనుకుంది. పిల్లలిద్దరినీ గదిలోకి తీసుకువెళ్ళి పాపకి స్నానం చేపిద్దామని చూసింది. జుట్టంతా రేగిపోయి గడ్డి గడ్డిగా ఉంది. కాస్త తలకు నూనె పెట్టి తలంటితే చక్కగా ఉంటుంది అని అనుకుంది భూమి. నూనె డబ్బా కోసం వెతుకుతూ హాల్లోకి వచ్చింది. అక్కడ సెల్ఫ్లో ఉన్న డబ్బాను తీసుకుంది. పాప కూడా భూమి వెనకాలే వచ్చింది. అయ్యో, నేను తీసుకొచ్చేదాన్ని కదా, నువ్వు వచ్చావా? సరేరా పర్వాలేదులే అంటూ పాపను దగ్గర తీసుకుని తలకి నూనె పెట్టేసి ఆ డబ్బాని అక్కడే సెల్ఫ్లో పెట్టబోయింది. వెంటనే ఆ డబ్బా కింద పడిపోయింది. పాప వైపుకు చూస్తూ, నువ్వు లోపలికి పద, నేను వస్తున్నా అని అంటూ పాపని లోపలికి పంపించి ఆ డబ్బా తీసి పైకి పెట్టి తను కూడా పాప వెనకాలే వెళ్ళింది భూమి. పిల్లలిద్దరికీ స్నానం చేపించి తను కూడా స్నానానికి వెళ్దాం అనుకున్న సమయంలో అమ్మా అంటూ గట్టిగా అరిచింది సుమతి. వెంటనే అందరూ హాల్లోకి పరుగు తీశారు. కింద పడిపోయి నడుము పట్టుకుని అబ్బా అంటూ అరుస్తూ ఉంది సుమతి. సాగర్, సాగర్ తండ్రి ఇద్దరు కూడా వచ్చి వదిన ఏమైంది అంటూ కంగారుగా అడిగారు. వెనకే వచ్చింది భూమి కూడా. అమ్మా అయ్యా అంటూ అరుస్తూనే, ఇక్కడ నూనె ఉంది సాగర్, చూసుకోకుండా అందులో కాలు పెట్టాను. అయినా ఈ హాల్లో ఎవరు నూనె పోశారో నాకు అర్థం కావడం లేదు అని అంది సుమతి. ఆలోచిస్తూ ఉంది భూమి. అబ్బా కాలు పట్టుకుంది, బెనికినట్టుంది అంటూ నొప్పికి విలవిలలాడింది సుమతి. సుమతి బాధను చూసి భరించలేని సాగర్ వెంటనే తన పాదాన్ని పట్టుకుని రుద్దడం మొదలుపెట్టాడు. అది అస్సలు నచ్చలేదు భూమికి. కానీ ఆ సమయంలో ఏమీ అనలేదు కదా. దగ్గరగా వచ్చి సుమతి పాదాల దగ్గర కూర్చుని సాగర్ చేతుల నుండి సుమతి పాదాన్ని తీసుకుపోయింది. భూమి చేతిని పక్కకు నెట్టేస్తూ, అసలు హాల్లో నూనె ఎక్కడి నుండి వచ్చింది, ఎవరు పోశారు, ముందు అది చూడు అని అన్నాడు సాగర్. అమ్మా నువ్వే ఇందాక కింద పడేశావు కదా అన్నది పాప భూమిని ఉద్దేశించి. అందరూ భూమి వైపుకు దోసిని చూసినట్లుగా చూశారు. అయ్యో నేను కాదు, పాప తలకి నూనె పెట్టినప్పుడు బాటిల్ కింద పడింది. కానీ అప్పుడు నూనె ఏమీ కింద పడలేదు, కేవలం డబ్బా మాత్రమే పడింది అని సంజాయిషి ఇచ్చింది భూమి. భూమి చెప్పింది నిజమా కాదా అన్నట్లుగా అందరూ చూపులు ఉండగానే అబ్బా నొప్పి అంటూ ఇంకా గట్టిగా అరిచింది సుమతి. సుమతి బాధని చూడలేకపోతున్నాడు సాగర్. కళ్ళు నా నెత్తిని పెట్టుకున్నావా? డబ్బా కింద పడినప్పుడు నూనె ఏమైనా కింద పడింది ఏమో, ఎవరైనా కాలు పడితే ప్రమాదం అని ఇంగిత జ్ఞానం లేదా నీకు? ఎప్పుడూ పుట్టిల్లు షికారు అనుకుంటూ వాటి గురించి ఆలోచిస్తూ ఉంటావు కదా. బయటకి వెళ్ళాలనే మోజులో ఉండి కళ్ళు నెత్తికెక్కాయి నీకు. నువ్వు పడు పడుంటే తెలిసేది ఆ బాధ అంటూ తిడుతూ ఉన్నాడు సాగర్. వెంటనే భూమి కళ్ళ నిండా నీళ్లు తిరిగి టపటపా మన కిందికి రాలాయి. భూమి అలా ఏడవడంతో కొంచెం కోపాన్ని తగ్గిస్తూ చూసుకోవాలి కదా అంటూ సాగర్ అంటుండగానే బాగా నొప్పిగా ఉంది, భరించడం నా వల్ల కావడం లేదు అని అరుస్తూ కళ్ళ నీళ్లు పెట్టుకుంది సుమతి. వెంటనే జాలిగా సుమతి వైపు చూస్తూ ముందు లోపల పడుకుందు పద వదిన అంటూ తండ్రి కొడుకులు చెరొక వైపుకు పట్టుకుని సుమతిని పైకి లేపబోయారు. భూమి కూడా సహాయం రాబోయింది. ముందు నువ్వు కింద పడ్డ నూనెను మొత్తం శుభ్రం చెయ్యి, పిల్లలు ఎవరైనా పడితే వాళ్ళు భరించగలరా, ఇంత అజాగ్రత్త ఏంటో అంటూ భూమిని అందరూ ఒక దోషిని చూసినట్లుగా చూస్తూ సుమతిని తీసుకుని తన గదిలోకి వెళ్లారు. సుమతి కాలి దగ్గర కూర్చుని కాలిని చూస్తూ ఏమీ కాలేదు కదా వదిన, హాస్పిటల్కి వెళ్దామా, ఏదైనా ఫ్రాక్చర్ అయితే ఇబ్బంది కదా అంటూ కంగారు పడుతున్నాడు సాగర్. హాస్పిటల్ దాకా ఎందుకులే సాగర్, ఏదో కాస్త బెనికినట్లుగా ఉంది, కాస్త రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది అని అంది సుమతి. హాల్లో కింద పడ్డ నూనెను శుభ్రం చేసి సెల్ఫ్లో పెట్టిన డబ్బా వైపు చూసింది భూమి. అది మూత తీసి ఉంది. తను పాపకు నూనె పెట్టాక మూత పెట్టి సెల్ఫ్లో పెట్టబోతుంటే కింద జారిపడింది. వెంటనే తీసి పైన పెట్టింది. కానీ అప్పుడు కనీసం మూత కూడా ఊడిపోలేదు. అలాంటిది ఆ మూత ఎలా తీసి ఉంది? ఎవరైనా కావాలని నూనె పోసి సుమతి కింద పడేలాగా చేశారా? అలాంటి అవసరం ఎవరికి ఉంది? అర్థం కాలేదు భూమికి. అలా ఆలోచిస్తూనే సుమతి గది దగ్గరికి వచ్చి డోర్ దగ్గర నిలబడి లోపల కనబడుతున్న దృశ్యాన్ని చూసి మింగుడు పడగా చూస్తూ ఉంది. నేను ఉన్నా కదా, ఈయన ఎందుకు ఇలా కాళ్ళు పట్టుకుంటున్నాడు, నేను చూసుకుంటా కదా అని అనుకుంది భూమి. అంతలో మళ్ళీ తనే ఒక తల్లిలా భావిస్తాడు. అలాంటప్పుడు అతను కాళ్ళు పట్టుకోవడంలో తప్పేముంది, నేనెందుకు ఇలా ఆలోచిస్తున్నాను అని తనను తాను తిట్టుకుంది. అయినా నేనున్నా కదా, నేను లేనప్పుడు అలా చేసినా పోనీలే అనుకోవచ్చు అనుకుని వారి దగ్గరికి వెళ్ళి మీరు లేవండి, నేను చూసుకుంటాను అంది భూమి. సరే అంటూ లేచి నిలబడ్డాడు సాగర్. సుమతి కాలిని పట్టుకుని చిన్నగా మర్దన చేయడం మొదలుపెట్టింది. అమ్మా నొప్పి అంటూ గట్టిగా అరిచింది సుమతి. కింద పడేసింది కాక ఇప్పుడు ఆ కాల్ని కూడా లేకుండా చేద్దామనుకుంటున్నావా ఏంటి అంటూ భూమి చెయ్యి పట్టుకుని విసురుగా లాగుతూ తను వెళ్ళి అక్కడ కూర్చున్నాడు సాగర్. సాగర్ సుమతి కాలును పట్టుకోగానే తన అరుపులు మానేసింది సుమతి. కళ్ళు చిన్నవిగా చేసి ఇద్దరిని మార్చి మార్చి చూస్తూ ఉంది భూమి. కొనసాగుతుంది. మరొక భాగంలోకి వెళ్దామా? పదవ భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. నూనె కింద పోసింది నేను కాదు, పిల్లలకి అవసరం లేదు, మామయ్యకు కూడా అవసరం లేదు. ఇక మిగిలింది ఈ ఇద్దరిలే. ఈ ఇద్దరిలో ఎవరు పోసినట్టు, ఎందుకు పోసినట్టు అనుకుని ఇద్దరిని అనుమానంగా చూస్తూ ఉంది భూమి. సాగరే నూనె కింద పోసి సుమతి కింద పడిపోతే తనను ముట్టుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఏమైనా ఇలా చేశాడా అనుకుని సాగర్ వైపుకు అనుమానంగా చూసి తన ఆలోచనకు తనని తాను తిట్టుకుంది. కానీ సుమతి ప్రవర్తన మాత్రం అనుమానించే విధంగానే అనిపించింది భూమికి. తను ఏమనకపోయినా కూడా అరిచింది. సాగర్ ముట్టుకుని మర్దన చేస్తున్నా కూడా ఏమీ అనట్లేదు. అంటే తన కాళ్ళను సాగర్ ముట్టుకోవాలని అనుకుంటుంది. అది ఎందుకు? తన ముందు తన భర్తని తక్కువ చేసి తోటి కోడలి ఆత్మాభిమానంపై దెబ్బ కొట్టడానికా? లేదంటే తనకి సాగర్ అంటే ఏమైనా ఆ ఆలోచన రాగానే నాకు పిచ్చి పట్టినట్లు ఉంది అనుకుని వంటగదిలోకి వెళ్ళిపోయింది భూమి. అదే ఆలోచన మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటే, ఏమైంది నీకు భూమి, నువ్వు ఇలా కూడా ఆలోచించగలవా? తప్పు కాదు, సాటి ఆడదానిని అనుమానించాలని నీకు ఎలా అనిపిస్తుంది అని మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటూ తన ఆలోచనలకు కళ్ళం వేసింది భూమి. కాసేపు మర్దనా చేసిన తర్వాత ఇప్పుడు పర్వాలేదు అని సుమతి అనడంతో, వదిన నువ్వు ఎలాగో డాక్టర్ డాక్టర్ దగ్గరికి రావడం లేదు, కనీసం ఏదైనా బాంబు తీసుకొస్తాను పెట్టడానికి అంటూ బయటికి వెళ్ళిపోయాడు సాగర్. సాగర్ పిల్లలు ఇద్దరు వచ్చి సుమతి దగ్గర నిలబడ్డాడు. అమ్మా, ఇదంతా ఆ దయ్యమే చేసింది కదా అన్నాడు బాబు. నేను మీకు ఏమీ చెప్పలేను, నా మాటల మీద మీకు నమ్మకం లేదు, మీరు నన్ను వదిలి వెళ్ళిపోయారు, నాకు ఇలా జరిగింది, కింద పడి కాలు చెయ్య విరిగితే ఇక నేను మిమ్మల్ని చూసుకోను కదా, నాకు అలాంటి అవకాశం రాదు కదా, అప్పుడు మిమ్మల్ని ఏదైనా చేయొచ్చు, అందుకే ఇలా జరిగిందేమో అంటూ పిల్లలకు అర్థమయ్యి అర్థమవ్వని విధంగా చెప్పింది సుమతి. నువ్వు చెప్తున్నా కూడా మేము పట్టించుకోకుండా వెళ్ళాము, అందుకే ఇలా జరిగింది, ఇంకెప్పుడు ఇలా చేయము అంటూ సుమతి పక్కన వచ్చి కూర్చున్నారు పిల్లలిద్దరు. వంట పూర్తి చేసి మధ్యాహ్నం పిల్లల భోజనం కోసం తీసుకెళ్ళడానికి వచ్చింది భూమి. సుమతిని చూసి, అక్క నీకు ఇక్కడికి తీసుకొస్తాను, ఇక్కడే కూర్చుని తిను, నువ్వు ఎలాగో రాలేవు కదా అని అంది. సరే అంది సుమతి. పిల్లలిద్దరినీ చూస్తూ, రండి మీరు అక్కడ కూర్చుని తిందురు కానీ అంటూ పిలిచింది భూమి. లేదు, మేము అమ్మతోనే కూర్చుని తింటాము, మాకు ఇక్కడే భోజనం పెట్టు అంటూ మారం చేశారు పిల్లలు ఇద్దరు. మేము కూడా ఇక్కడే తింటాం అన్నారు సుమతి పిల్లలు కూడా. అప్పుడే అక్కడికి వచ్చిన సాగర్ అదంతా చూసి, మీరంతా ఇక్కడ తింటుంటే నేను నాన్ననే అక్కడ తినేది, అందరే ఇక్కడే తిందాం అంటూ భూమి పైపుకు చూసి, భూమి అన్నీ ఇక్కడికి తీసుకొచ్చి పెట్టు, అందరం ఇక్కడే కూర్చుని తిందాం అని అన్నాడు. సరే అని అన్నీ తీసుకొచ్చి సుమతి గదిలోనే పెట్టి కింద కూర్చుని అందరూ భోజనం చేస్తున్నారు. మంచంపై కూర్చుని తింటున్న సుమతిని చూస్తూ ఉంది భూమి. భోజనం చేస్తూ మధ్య మధ్యలో సాగర్ వైపుకు చూస్తూ ఉంది. అది అనుకోకుండా జరుగుతున్న విషయంలాగా అనిపించడం లేదు భూమికి. సుమతి చూపుల్లో తేడా ఏదో కొట్టొచ్చినట్లుగా కనిపిస్తూ ఉంది. అందరూ భోజనం చేశారు. అన్నీ సర్ది పెట్టింది భూమి. పిల్లలు బయటికి వెళ్లి వరండాలో ఆడుకుంటున్నారు. సుమతి ఒక్కతే ఉంది తన గదిలో. ఎవరూ లేరన్న ధీమాతో మంచం పైనుండి దిగి చక్కగా నడుచుకుంటూ బాత్రూంలోకి వెళ్ళింది సుమతి. సుమతికి మంచినీళ్లు పెడదామని అక్కడికి వచ్చిన భూమి అది ఆశ్చర్యంగా చూసింది. సుమతికి ఎలాంటి దెబ్బ తగలలేదని అర్థమైంది. అంటే నూనె కింద పోసింది సుమతి అని ఖచ్చితంగా తెలుసుకుంది భూమి. బాత్రూం నుండి రాగానే సుమతికి కనిపించకుండా కొంచెం పక్కకు జరిగి నిలబడింది భూమి. బాత్రూం నుండి బయటికి వచ్చి డోర్ పెట్టి చక్కగా చీరకుచ్చులు పైకి అనుకుని డోర్ మ్యాట్కి కాళ్ళను తుడుచుకుంటూ ఉంది సుమతి. ఆయన తెచ్చిన మందు బాగా పనిచేసినట్లుంది అక్క, త్వరగా తగ్గిపోయింది అని అంది భూమి. అది ఊహించని సుమతి కాలిపై చేయి పెట్టుకుంటూ నొప్పి నటిస్తూ ఏదో కొంచెం పర్వాలేదు అంటూ కుంటుతూ వెళ్ళి మంచంపై పడుకుంది. బాత్రూంకి వెళ్ళాలంటే నన్ను పిలువు అక్క, ఇప్పుడు ఏదో కాలికి చిన్న దెబ్బ తగిలింది. ఈసారి బాత్రూంలో కింద పడిపోయి అసలు నడవలేకుండా ఉంటే నిన్ను ఎత్తుకోవాలంటే కష్టం కదా. నేను ఎలాగో ఎత్తుకోలేను. సాగర్కి ఏమీ కష్టం కాదనుకో, కానీ చూసుకునే వాళ్ళకి ఏం బాగు చూసే వాళ్ళకి ఏం బాగుంటుంది చెప్పు. మీ ఇద్దరి మధ్య బంధం తల్లి కొడుకుల లాంటిదని నాకు తెలుసు, కానీ అందరూ అలా అనుకోరు కదా. అలాంటి బంధాన్ని కూడా తప్పుగా చూసే పాపాత్ములు ఉన్నారు ఈ లోకంలో అంటూ తిడుతూ ఉంది భూమి. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాల్ని తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.